కళింగపట్నమనే ఊరికి పరంధామయ్య పెద్ద దిక్కుగా ఉంటూ ఊరి ప్రజలకి వచ్చే సమస్యలకు సమన్వయం చేస్తూ ఎంతో మంచి పేరుని సంపాదించుకుంటూ ఉంటాడు. అదే ఊరిలో గుడిసెలో ఉంటూ కట్టెలు కొట్టుకుంటూ జీవించే వీరయ్య రోజుకొక కట్టెల మోపుని తీసుకొచ్చి పరంధామయ్య ఇంట్లో వంట కోసం వేసేవాడు. ఫలితంగా వీరయ్యకి అప్పుడప్పుడు బియ్యం, పప్పు దినుసులు ఇచ్చేవాడు. ఒకరోజున పరంధామయ్య, వీరయ్య, నీకు దామోదర్ కనిపించాడా? లేదయ్యగారు. కనిపిస్తే ఏమైనా చెప్పమంటారా? లేదులే వీరయ్య, నువ్వెళ్ళు, నేనే ఆ దామోదరింటికి వెళ్తాను అని చెప్పగానే వీరయ్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దామోదర్ ఆ ఊరిలో సంపన్నుడు. ఒకరోజున రెండు వేల వరహాలు ఉన్న సంచిని తీసుకుని తన భార్య కౌముదితో, కౌముది, నేను రత్నసాగర్లో ఉంటున్న నా చెల్లెలు సుమిత్ర దగ్గరికి వెళ్తున్నాను.
అయ్యో అలాగా, నాకు చెప్తే నేను కూడా తయారై ఉండేదాన్ని కదా. ఇద్దరం కలిసి వెళ్ళి చూసొచ్చేవాళ్ళం.
నువ్వొద్దులే కౌముది, నేను వెళ్తున్నాను కదా, చెల్లిని బావని మేనకోడల్ని చూసొస్తాను.
మీరు వద్దన్నారన్న విషయం తెలియని నా ఆడపడుచు, అన్నయ్య నా తోడబుట్టినవాడు కాబట్టి నేనిలా కబురు పెట్టగానే అలా నన్ను చూడ్డానికొచ్చాడు. అదే మా వదిన బయట నుంచి వచ్చింది కాబట్టి నన్ను చూడ్డానికి రాలేదని తిట్టుకుంటుంది.
అలా తిట్టుకోకుండా నా చెల్లి సుమిత్రకి మీ వదిన వస్తానంటే నేనే వద్దన్నాను అని చెప్తానులే కౌముది.
నాకు నమ్మకం లేదండి, నేను కూడా వస్తాను. నా ఆడపడుచుని చూడక చాలా రోజులే అవుతుంది.
ఇద్దరం చెల్లి దగ్గరికి వెళ్తే ఇంటి దగ్గర ఎలా కౌముది? ఎవరిని నమ్మటానికి లేదు. పనివాళ్ళని గమనిస్తూ ఇక్కడే ఉండు
పని వాళ్ళని మనం మన సొంత వాళ్ళలాగే చూసుకుంటున్నాం కదా, వాళ్ళు మనకి ద్రోహం చేయరండి
అని చెప్పగానే దామోదర్కి కోపం వస్తుంది. ఎప్పుడు చూడు పనివాళ్ళని వెనకేసుకొచ్చి నా మాటను తీసి గట్టున పెడతావు కౌముది. ఇక నీ ఇష్టం. రేపేదైనా దొంగతనం జరిగితే నష్టపోయేది మనమే. అందుకని నేను చెప్పింది చెయ్యి అని చెప్పి రెండు వేల వరహాలున్న సంచితో ఎడ్ల బండిలో కూర్చుంటాడు. ఇక అప్పుడు ఆ బండి నడిపే రంగయ్య, హాయిగారు, ఎక్కడికి తీసుకెళ్ళమంటారు? రత్నసాగర్ పోనివు రంగయ్య, అక్కడ మా చెల్లుంది కదా, తనింటికి వెళ్ళాలి మనం. అలాగే బాబుగారు అని చెప్పి రంగయ్య బండిని ముందుకు పోనిస్తూ ఉంటాడు. బండిలో కూర్చున్న దామోదర్ చేతిలో ఉన్న రెండు వేల వరహాల సంచిని తన పక్కన పెట్టుకున్నాడు. ఇక మరోపక్క వీరయ్య రెండు గొడ్డళ్లు పట్టుకుని భార్య సుజాతతో కలిసి కట్టెల కోసం అడవిలోకి వెళ్తూ ఉంటాడు. గబగబా నడువు సుజాత, ఎండ ముదిరితే కట్టెలు కొట్టడం ఇద్దరికీ కష్టం అవుతుంది.
అబ్బబ్బా, వస్తున్నాను కదా మామా, అలా తొందరపడితే ఎలా చెప్పు.
ఎండ తక్కువగున్నప్పుడు ఎక్కువ కట్టెలు కొట్టుకోవచ్చు కదా అని.
ఎక్కువ కట్టెలు కొట్టాలని అనుకున్నప్పుడు బారెడు పొద్దెక్కేదాకా ఎందుకు మామ పడుకోవడం? నేను లేపినప్పుడే మంచం దిగ్గుంటే ఇప్పుడు ఈ గాబరా ఉండేది కాదు కదా.
సర్లే, నేనేమైనా అంటే బారెడు పొద్దు అంటావు అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ అడవిలో ఒక ఎండిన చెట్టు దగ్గరికి వెళ్తారు.
మావా, ఈ చెట్టు మొత్తాన్ని కట్టెలుగా కొట్టి అమ్మితే చాలు, రెండు రోజులకు సరిపడ సరుకులు వస్తాయి.
అలాగే సుజాత అని ఆ ఎండిన చెట్టుని ఒక పక్కన వీరయ్య కట్టెలుగా కొడుతూ ఉంటే సుజాత మరొక పక్కన కొడుతూ ఉంటుంది. ఇక అడవి మార్గం గుండా ఎడ్ల బండిలో రత్నసాగర్కి వెళ్తున్న దామోదర్కి నిద్రొస్తుంది. కూర్చుని బండిలో అలాగే కునుకుదీస్తూ ఉంటాడు. అప్పుడే అతని చెయ్యి తగిలి వరహాల మూట బండి నుంచి కింద పడిపోతుంది. రంగయ్య కూడా అది గమనించకుండా ముందుకు వెళ్తూ ఉంటాడు. అలా రత్నసాగర్లోని సుమిత్ర ఇంటికి వెళ్తాడు. బండిని చూసి
ఏమయ్యా, మా అన్నయ్య వచ్చాడు, రండి.
అని చెప్తూ ఇంట్లో నుంచి సుమిత్ర బండి దగ్గరికి వచ్చింది. పడుకొని ఉన్న దామోదర్ని చూసి
అన్నయ్యా, అన్నయ్య, లే అన్నయ్యా, ఈ చెల్లింటికి వచ్చేసావు.
అని గట్టిగా అనగానే దామోదర్ కళ్ళు తెరిచి బండి దిగుతాడు. తన రెండు వేల వరహాలు ఉన్న సంచి కోసం చూస్తూ ఉంటాడు.
ఏమైందన్నయ్యా, మీరు దేనికోసం చూస్తున్నారు?
నీకోసమని రెండు వేల వరహాలు తీసుకొచ్చాను చెల్లి, ఆ సంచి కనబడ్డం లేదు అని అనుకుంటూ మళ్లీ బండిలో చూస్తాడు. సంచి ఆ బండిలో ఎక్కడా కనిపించదు. కంగారు పడిపోతాడు. ఒరేయ్ రంగయ్య, నా రెండు వేల వరహాల సంచి ఎక్కడ్రా అని అడగ్గానే రంగయ్య బండి దిగి అతని దగ్గరకొచ్చి, అయ్యా, నాకే సంచి గురించి తెలియదు బాబు, నేను చూడలేదు బాబు. చూడకపోవడమేంట్రా, బండిలో కూర్చున్నప్పుడు నా పక్కనే పెట్టుకున్నాను గదా. అయ్యా, అది కూడా నేను చూడలేదు బాబుగారు అని చెప్పగానే దామోదర్ కంగారు పడిపోతాడు. అయితే బండి వెనక్కి తిప్పరా, వచ్చిన దారిలోనే పోనివ్వు, ఎక్కడైనా పడిపోయుంటాయి, పద పద తొందరగా పోనివ్వు అని చెప్పి రంగయ్యని తొందర పెడతాడు దామోదర్. సుమిత్రకు జరిగిన విషయం అర్థమవుతుంది.
ఎంత పని చేశావన్నయ్యా, ఒకటి కాదు రెండు కాదు, రెండు వేల వరహాలంటే మామూలు విషయం కాదు కదా. ఎల్లండి ఎల్లండి, వచ్చిన దారిలో వెళ్తా ఉండండి, అవి మనకి ప్రాప్తం ఉంటే దొరుకుతాయి, లేదంటే లేదు
అని చెప్పగానే దామోదర్ బండెక్కుతాడు. రంగయ్య బండిని తిరిగి వచ్చిన దారిలో పోనిస్తూ ఉంటాడు. ఇక అడవిలో కట్టెలు కొట్టడం అయిపోవటంతో వీరయ్య, సుజాత ఇద్దరు కట్టెల మోపుల్ని నెత్తిన పెట్టుకుని ఇంటివైపు వెళ్తూ ఉంటారు. అప్పుడు వాళ్ళిద్దరికీ మూట కట్టిన సంచి కనిపిస్తుంది.
ఏవయ్యా, ఎవరో ఈ దారిలో వెళ్తా వెళ్తా వరహాల మూట పోగొట్టుకున్నారయ్యా.
అవునా, తీసుకో సుజాత.
వద్దయ్యా, పరుల సొమ్ము పాము వంటిది.
అయ్యో సుజాత, ఆ సంచిని మన ఇంటికి తీసుకెళ్ళిపోదామని కాదు నిన్ను తీసుకోమని చెప్పింది.
మరెందుకయ్యా?
పోగొట్టుకున్నాళ్ళు ఈ సంచిని ఎత్తుక్కుంటూ మనకి దారిలో కనబడితే వాళ్ళకి ఇచ్చేద్దామని
అట్టాగేనయ్యా.
అని చెప్పి సుజాత ఆ మూటను తీసుకుంటుంది. ఇద్దరూ ఆ దారిలో నడుచుకుంటూ ఇంటివైపు వెళ్తూ ఉంటారు. రంగయ్య బండిని ఇంతకు ముందు వెళ్ళిన దారిలో తీసుకెళ్తూ ఉంటాడు. బండిలో కూర్చున్న దామోదర్ కిందపడిన వరహాల కోసం జాగ్రత్తగా వెతుకుతూ ఉంటాడు. అంతవరకు అతనికి ఏమీ కనిపించలేదు. బాధపడుతూ ఉంటాడు. వీరయ్య సుజాత ఇంటికొస్తారు.
ఏమయ్యా, దారిలో మనకి ఈ సంచి పోగొట్టుకున్నోళ్ళు ఎవరో కనబడలేదు, ఎదురుపడలేదు. ఇప్పుడు ఈ మూటనేం చేద్దాం?
సుజాత, మనం ఏమీ చేయటానికి లేదు. ఈరోజు కాపోయినా రేపైనా ఎవరో ఒకరు ఈ మూట కోసం వెతుకుతూ వస్తారుగా, అప్పుడు వాళ్ళకి ఇచ్చేద్దాంలే, అప్పటి వరకు భద్రంగా పెట్టు అని చెప్పగానే సుజాత ఆ మూటను తీసుకెళ్లి ఇంట్లో ఉన్న చెక్కపెట్టెలో పెడుతుంది. రంగయ్య బండిని ముందుకు పోనిస్తూ ఉంటే దామోదర్ సంచి కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఎక్కడా ఆ వరహాల సంచి కనిపించలేదు. బాధగా ఇంటికొచ్చేస్తాడు. రంగయ్య తన ఇంటికి వెళ్ళిపోతాడు.
ఏమైందండి, ఎందుకు బాధపడుతున్నారు? సుమిత్ర ఎలా ఉంది
అని దామోదర్ని అడుగుతుంది తన భార్య కౌముది. దామోదర్ బాధపడుతూ జరిగింది మొత్తం తన భార్యకు చెప్తాడు.
ఇప్పుడు బాధపడితే లాభం లేదు. రేపు మీరు పరంధామయ్య ఇంటికెళ్ళి జరిగిన విషయాన్ని మొత్తం చెప్పండి.
ఆయన మాత్రం ఏం చేస్తాడు కౌముది
నేను చెప్పేది పూర్తిగా వినండి.
అని కౌముది ఒక ఉపాయం చెప్తుంది. అది దామోదర్కి బాగా నచ్చుతుంది. మరుసటి రోజున దామోదర్ పరంధామయ్య ఇంటికొస్తాడు. తను పోగొట్టుకున్న వరహాల మూట గురించి చెప్తూ, అలా జరిగిందండి. అవునా, ఇప్పుడు నన్నేం చేయమంటారు? ఊరంతా చాటింపు వేయించండి. ఏంటి, వరహాలు పోయిన విషయమా? అవునండి, రెండు వేల వరహాలున్న ఆ సంచి తెచ్చిచ్చిన వారికి వెయ్యి వరహాలు బహుమతిగా ఇస్తానని చెప్పండి అని చెప్పగానే పరంధామయ్య మెచ్చుకోలుగా, ఆ మీ ఆలోచన బాగుంది అని చెప్పి చాటింపు గోపయ్యని పిలిచి ఊరంతా చాటింపు వేయిస్తారు. దామోదర్ చాలా ఆశతో ఉంటాడు. ఎవరికైనా దొరికితే బహుమతి కోసమైనా తీసుకొచ్చి ఇస్తారని అతని ఆశ. అతని ఆశ ఫలించినట్టే. ఎందుకంటే ఆ చాటింపు వీరయ్య సుజాత దంపతులు వింటారు. తమకు దొరికిన వరహాల మూటను తీసుకుని పరంధామయ్య ఇంటికొస్తారు. వరహాల సంచిని దామోదర్కిస్తారు. కట్టిన మూట కట్టినట్టుగానే ఉంది అంటూ వరహాలని చూసుకుంటాడు. రెండు వేల వరహాలు ఉంటాయి. అందులో నుంచి వెయ్యి వరహాలు వీరయ్య దంపతులకివ్వటానికి ఇప్పుడు దామోదర్కి మనసొప్పలేదు.
పరంధామయ్య గారు, ఈ సంచిలో విలువైన వజ్రం ఒకటుండాలి, అది కనిపించటం లేదు. అది కూడా ఇస్తేనే బహుమతిస్తాను అని దామోదర్ మెలిక పెట్టాడు. వీరయ్య దంపతులు మాత్రం నిజాయితీగా, అయ్యా, మాకా సంచి ఎట్టా దొరికిందో అట్టాగే తీసుకొచ్చి మీకిచ్చాం. మేమసలు ఆ మూటను కూడా ఇప్పలేదయ్యా
అవునయ్య గారు, ఆయన చెప్పింది నిజం.
అని చెప్పగానే పరంధామయ్యకి వీరయ్య దంపతుల నిజాయితీ, ధనవంతుడైన దామోదర్ యొక్క దుర్బుద్ధి అర్థమవుతుంది. వెంటనే, దామోదర్ గారు, మీరు పోగొట్టుకున్న సంచిలో రెండు వేల వరహాలతో పాటు ఒక వజ్రం ఉండాలి, అవునా అని అడుగుతాడు పరంధామయ్య. అందుకు దామోదర్, అవునండి, ఉండాలి అని సమాధానమిస్తాడు. అప్పుడు పరంధామయ్య, అయితే అందులో వజ్రం లేదు కాబట్టి ఆ సంచి మీది కాదన్నమాట. అది అతనికి తిరిగిచ్చేయండి. నిజంగా ఆ సంచి పోగొట్టుకున్న వ్యక్తొచ్చేంతవరకు అది వీరయ్య దగ్గరే ఉంటుంది అని తీర్పిస్తాడు పరంధామయ్య. దాంతో మొదటికే మోసం వస్తుందని గ్రహిస్తాడు దామోదర్. పరంధామయ్య గారు, తప్పైపోయిందండి అని లెంపలేసుకుని తాను ముందిచ్చిన మాట ప్రకారంగా వెయ్యి వరహాలు వీరయ్య దంపతులకి ఇచ్చేస్తాడు. మరో వెయ్యి వరహాలు దక్కినందుకు తృప్తి పడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. న్యాయమైన తీర్పు ఇచ్చినందుకు వీరయ్య దంపతులు కృతజ్ఞతగా దండం పెడతారు. ఇది వాల్టి కథ న్యాయమైన తీర్పు. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. వెంకటాచలం అనే వ్యక్తి చాలా అత్యాసపరుడు. అతను ధర్మవరం అనే ఊరికి సర్పంచ్. ఆ గ్రామ ప్రజలు వెంకటాచలం అత్యాసపరుడు అని తెలియక వారంతా అతన్ని సర్పంచ్గా ఎన్నుకున్నారు. ఒకరోజు గిరి అనే వ్యక్తి సర్పంచ్ దగ్గరకు వెళ్ళి, అయ్యా సర్పంచ్ గారు, నా భూమి పట్టా కోసమని మీకు పోయిన నెల డబ్బులిచ్చాను కదయ్యా, కానీ నా భూమికి ఇంకా పట్టా రాలేదు అని గిరి అడిగాడు. అప్పుడు సర్పంచ్, ఆ గిరి, ఇదిగో నీ పని మీదే వెళ్తున్నాను. మొన్నే నీకు పట్టా వచ్చేదిరా. నువ్విచ్చిన డబ్బులు వాళ్ళకి వీళ్ళకి అని ఇవ్వగా ఇంకా నా సొంత డబ్బులే పెట్టుకున్నాన్రా. కాని ఇంకా డబ్బులు కావాలి అంటున్నారు. ఒక రెండు రోజుల్లో ఇంకో పదివేలు తయారు చేసుకో, ఈసారి పట్టా వచ్చేస్తుంది. అయ్యా, మళ్ళీ డబ్బులంటే నేనెక్కడి నుంచి తేవాలయ్యా? ఇప్పటికే చాలాసార్లు ఇచ్చాను కదయ్యా.
నన్నేం చేయమంటావురా గిరి, నేనేమైనా నా కోసం అడుగుతున్నానా? ఈసారి ఖచ్చితంగా వచ్చేస్తుందిలే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు వెంకటాచలం. ఇలా వెంకటాచలం అందరి దగ్గర వారికి కావాల్సిన పనులు చేసి పెట్టడం కోసం డబ్బులు తీసుకుంటూ ఉండేవాడు. అంతేకాకుండా ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు కూడా వెంకటాచలం ఆ గ్రామానికి, ఆ గ్రామ ప్రజల కోసం వినియోగించకుండా ఆ నిధుల్ని తనే కాజేసేవాడు. దానివల్ల ఆ గ్రామానికి రోడ్డు సదుపాయం కానీ నీటి సదుపాయం కానీ ఏదీ లేదు. దాంతో ఆ గ్రామ ప్రజలు తాగునీటి కోసం కొన్ని కిలోమీటర్ల దూరం నడిచి తెచ్చుకునేవారు. అయ్యా, ప్రజలు తాగునీటి కోసం చాలా దూరం నడిచి వెళ్ళి తెచ్చుకుంటున్నారు. మీరే ఎలా అయినా చేసి మన ఊరిలో ఒక తాగునీటి ట్యాంకు గట్టి ప్రతి ఇంటికి కుళాయి ద్వారా తాగునీటిని అందించాలయ్యా అని ఊరి ప్రజలంతా అడిగారు. అప్పుడు సర్పంచ్, ఆ నేను అదే అనుకుంటున్నాను. తాగునీటి కోసం మన ఊరి వాళ్ళు పడుతున్న కష్టాన్ని చూసి నాకు చాలా బాధేస్తుంది. అందుకే పై అధికారుల్ని సంప్రదించాను. కాని వారు నిధులు మంజూరు చేయటానికి ఇంకా సమయం కావాలి అంటూ అడిగారు అని సర్పంచ్ వెంకటాచలం చెప్పాడు. కాని ఆ ప్రజలకి తెలియని విషయం ఏంటంటే ఆ నిధులు కూడా ఎప్పుడో ఆ సర్పంచే కాజేశాడు. మనం అందరం కలిసి ఒక పని చేద్దాం. మనం ప్రతి ఇంటి నుండి చందాలు వేసుకొని నీటి ట్యాంకు కట్టుకుందాం. వారెప్పుడు నిధులిస్తారో తెలియదు గదా. అప్పటి వరకు మనం ఇలా కష్టాలు పడుతూనే ఉండాలి అని చెప్తే అందుకు ప్రజలంతా ఒప్పుకొని తలా కొంచెం చందాలు వేసుకుని ఆ డబ్బులంతా సర్పంచ్ చేతిలో పెట్టారు. సర్పంచ్ వెంకటాచలం ఆ డబ్బులతో చక్కగా వేరే ఊర్లో పెద్దిల్లే కట్టుకున్నాడు. కొన్ని రోజులు సర్పంచ్ ట్యాంక్ కడుతున్నట్టు నటించి పని మొదలుపెట్టి మధ్యలోనే ఆపేశాడు. ఎన్ని రోజులైనా కూడా నీళ్ల ట్యాంకు పనులు మళ్లీ మొదలు పెట్టకపోవటంతో ప్రజలందరూ కలిసి సర్పంచ్ని అడుగుతారు. మీరిచ్చిన డబ్బులు పునాదులకే సరిపోయాయి, మళ్లీ పనులు మొదలుపెట్టాలంటే ఇంకా డబ్బులు కావాలి అని సర్పంచ్ అడిగాడు. ఇక ఆ తర్వాత ప్రజలకు అర్థమైంది సర్పంచ్ వెంకటాచలం తమని మోసం చేస్తున్నాడని తెలుసుకున్నారు. ఈ సర్పంచ్ వెంకటాచలం ఎంత మోసగాడ్రా, మన దగ్గర అన్ని మంచి మాటలు చెప్పి డబ్బులు తీసుకొని ఆడే సొంత ఖర్చులకు వాడుకొని ఇప్పుడు చూడు పునాదులకే డబ్బులు అయిపోయాయని చెప్తున్నాడు. అవునరా, మనకు తెలియని విషయం ఏంటంటే ఈ సర్పంచ్ వెంకటాచలం మనం చందాలేసుకున్న డబ్బులతో పక్కూర్లో ఏకంగా పెద్దిల్లే కట్టాడంట అంటూ సర్పంచ్ వెంకటాచలం చేస్తున్న మోసాల గురించి మాట్లాడుకుంటూ ఉంటారు ఆ ఊరి ప్రజలంతా. ఇక అదే ఊరిలో ఉంటున్న రంగయ్య స్వరూప దంపతులకి కృష్ణ అనే కుమారుడు ఉన్నాడు. అతను పట్నంలో చదువుకుంటూ ఉండేవాడు. ఒకరోజు సెలవులకి తను ఊరొచ్చాడు. అక్కడున్న తాగునీటి సమస్యను చూసి సర్పంచ్ వెంకటాచలం అత్యాశ గురించి, తను చేస్తున్న మోసాల గురించి తెలుసుకున్నాడు. నాన్నా, మీరందరూ చందాలు వేసుకుని ఎవరికో డబ్బులిచ్చే బదులు మీరే ఒక నీళ్లబావి తవ్వుకోవచ్చు కదా అని అడిగాడు. అప్పుడు కృష్ణ నాన్నైన రంగయ్య, ఈ ఊర్లో నీటి కోసం ఎన్నో బావులు తవ్వాం, కాని ఎక్కడా నీళ్లు పడలేదురా అని చెప్పాడు. అప్పుడు కృష్ణ ఆ ఊరిలో చాలా చోట్ల తిరిగి తనతో పాటుగా పట్నంలో చదువుకున్న తన స్నేహితుడి సహాయం తీసుకుని ఒకచోట నీటి ఆనవాలు కనుక్కున్నాడు. నాన్నా, నేను మన ఊర్లో ఒకచోట నీటి ఆనవాలు కనుక్కున్నాను. మీరందరూ ఒకసారి నన్ను నమ్మి అక్కడ బావి తవ్వితే ఖచ్చితంగా నీళ్లు పడతాయి. హరే కృష్ణ, ఈ ప్రజల్లో నీటాశ ఎప్పుడో చచ్చిపోయిందిరా. అందరం కలిసి నీటి కోసం ఎన్నో బావులు తవ్వాం గాని ఏ బావిలో కూడా చిన్న నీటి చుక్కైనా కనిపించలేదు. ఇక అలిసిపోయి ఆ సర్పంచ్ వెంకటాచలాన్ని నమ్మి డబ్బిస్తే వాడేమో ఇలా చేశాడు. నాన్న, ఈ ఒక్కసారి నన్ను నమ్మండి. మీరీసారి నన్ను నమ్మి బావి తవ్వండి. ఊరందరికీ ఇక నీళ్ల సమస్య అనేది ఉండదు నాన్నా అంటూ చెప్పాడు. కాని రంగయ్య అసలు ఒప్పుకోలేదు. కాని కృష్ణ మాత్రం పట్టుబట్టాడు. దాంతో రంగయ్య ఆ ఊరి ప్రజలందరినీ ఏకం చేస్తాడు. నా కొడుకు కృష్ణ మనూర్లో నీళ్లు పడే చోటు కనిపెట్టాడు. అక్కడ మనందరం కలిసి బావి తవ్వితే ఖచ్చితంగా నీళ్లు పడతాయి అని రంగయ్య చెప్పాడు. అది విన్న ప్రజలు తమలో తాము మాట్లాడుకుంటూ, రంగయ్య, నీకు తెలియంది కాదుగా, మనం ఎన్ని కష్టాలు పడి ఎన్ని బావులు తవ్వాం. అది నాకు కూడా తెలుసు. గాని ఈసారి కృష్ణపై నాకు నమ్మకం ఉంది. ఒక ప్రయత్నమేగా మనం చేసేది, అందులో మనకి పోయేదేముంది? కాసిన్ని చెమట చుక్కలు అంతే కదా. ఒకవేళ అక్కడ నీళ్లు పడితే మన పిల్లలకి వాళ్ళ పిల్లలకి కూడా ఎటువంటి నీటి సమస్య లేకుండా ఉంటుంది అని రంగయ్య చెప్తాడు. ప్రజలంతా నీటి కోసం బావిని తవ్వటానికి ఒప్పుకున్నారు. ఆ మరుసటి రోజు అందరూ కలిసి నీటి కోసం బావిని తవ్వుతూ ఉంటారు. ఈ విషయం తెలిసి అక్కడికి సర్పంచ్ వెంకటాచలం వస్తాడు. అరే, ఇంకెన్ని బావులిట్టా తవ్వుతారా? ఈసారి తలా ఇంత చందాలివ్వండి. ఎట్టి పరిస్థితుల్లోనైనా ఆ నీటి ట్యాంకు పని పూర్తి చేస్తాను. మీరిలా ఎన్ని రోజులు తవ్వినా వచ్చేది మట్టే. అయ్యా, మళ్ళీ మీకు డబ్బులిచ్చే స్తోమత మాలో ఎవరి దగ్గర లేదయ్యా. తవ్వితే వచ్చేది మట్టో లేక నీరో తెలీదు గాని ప్రయత్నం మాత్రం చెయ్యాలి గదా అని రంగయ్య చెప్తే సర్పంచ్ వెంకటాచలం నవ్వుకుంటూ చెయ్యండి చెయ్యండి అంటూ వెళ్ళిపోతాడు. ప్రజలందరూ కలిసి కొన్ని రోజులు కష్టపడి ఎంత లోతు తవ్వినా కూడా వారికి నీటి జడ కనిపించటం లేదు. చివరికి వారు నిరుత్సాహంతో, రంగయ్య, మనూళ్ళో నీళ్లు పడవని తెలుసుగా, మనం ఎన్నిసార్లు ప్రయత్నం చేయలేదు. ఇప్పుడు నీ కొడుకు మాటిని ఎన్ని రోజులు పడ్డ కష్టమంతా వృధా అయింది. ఇంక తవ్వడం మావల కాదు. కష్టమో నష్టమో ఇంకొన్ని డబ్బులు పోగు చేసి ఆ సర్పంచ్కే ఇద్దాం. వాడెంత మోసగాడైనా ఇంక మనకి వేరే దిక్కు లేదుగా అని అందరూ వెళ్ళిపోతుంటే నా మాట వినండి, ఇంకొంచెం తవ్వండి, ఖచ్చితంగా నీళ్లు పడతాయి అని కృష్ణ చెప్తూ ఉంటాడు. కాని ఎవ్వరూ కృష్ణ మాటల్ని పట్టించుకోకుండా వెళ్ళిపోతారు. కాని కృష్ణ ఎలా అయినా ఆ ఊరి ప్రజలకి తాగునీటి సమస్య తీర్చాలని అనుకుంటూ ఆ రాత్రంతా ఆలోచిస్తూ ఉంటాడు. తనకొక ఆలోచన వస్తుంది. వెంటనే తను పట్నానికి వెళ్ళి పెట్రోలు డీజిలు తీసుకొచ్చి వారు తవ్విన బావిలో పోసి ఉదయాన్నే కృష్ణ సర్పంచ్ దగ్గరికి వెళ్తాడు. అయ్యా, మేము తాగునీటి కోసం బావి తవ్వుతుంటే అందులో పెట్రోలు డీజిల్కి సంబంధించిన చమురొస్తుంది అని కృష్ణ చెప్పాడు. వెంటనే ముందు వెనక ఆలోచించకుండా సర్పంచ్ ఆ బావి దగ్గరికొచ్చి అది చూసి నిజమే అని నమ్ముతాడు. ఆ ప్రజలకి పెద్ద మొత్తంలో డబ్బులిచ్చి, ఇదిగోండి ఈ డబ్బులు మీరు తీసుకొని ఈ బావి నాకివ్వండి అని అడుగుతాడు. అప్పుడు అందరూ అందుకు ఒప్పుకుంటారు. సర్పంచ్ చాలామంది పనివాళ్ళని పెట్టి బావి తవ్వించటం మొదలుపెట్టాడు. కొన్ని రోజుల తర్వాత అందులో నీళ్లు పడ్డాయి. అది చూసిన ప్రజలు ఎంతో సంతోషించారు. కాని ఎన్నో ఆశలు పెట్టుకున్న సర్పంచ్ వెంకటాచలం నోరు మాత్రం మూగబోతుంది. కృష్ణ తెలివికి అందరూ మెచ్చుకుంటారు. ఇది వాల్టి కథ. మరొక కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.